AV NEWS కి స్వాగతం. అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో 113 మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు 1,13,13,108 రూపాయలు పంపిణీ చేసిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రం శివ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండలంలోని 113 మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ప్రజాపాలనలో ప్రతి పథకం ప్రజల వద్దకే వస్తుందని, రాబోయే రోజుల్లో అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, రైతు రుణమాఫీ వంటి కార్యక్రమాలు ప్రభుత్వం అమలు చేస్తుందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల జెడ్పీటీసీ బింగి దేవదాసు గౌడ్, మండల MPP Burra Rekha Mahender Goud, vice MPP K Sridhar Reddy, మండల కోఆప్షన్ నెంబర్ గౌస్ పాషా, పెద్ద Amberpet municipal chairperson Swapna Chiranjeevi, vice chairperson Sampoorna Vijayasekhar Reddy, ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ రవీంద్ర, దత్త మండల ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మున్సిపల్ గ్రామాల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ముబారక్. చెక్కులు ఎన్నికల కోడ్ వల్ల కొద్దిగా ఆలస్యమైన ఇప్పుడు మొదలు పెట్టినాం. ఇప్పటికి ఇంకా చాలామంది పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. వీటితో పాటుగా మేము ఎన్నికల కంటే ముందు 6 పథకాలు అమలు చేస్తామని చెప్పిన దాంట్లో ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, ఆర్టీసీ బస్సు కానీ, ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. 3 నెలలు ఎన్నికల కోడ్ వల్ల కొన్ని కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇవన్నీ కూడా మేము ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో అవి ఇప్పుడు మొదలుపెట్టే కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఎన్నికల కోడ్ అయిపోయినాక మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు ఇదే వర్క్లో అంచెలంచెలుగా అన్నీ అమలు చేయాల్సిందే అని మేము కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాలు 9 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పేదల నెత్తిన చిప్పబెట్టిండు. దాన్ని అప్పులు తీర్పాలి మేమే. రేపొద్దున మా పథకాలన్నీ ఇవ్వాలి కాబట్టి ప్రతి దాన్ని మేము తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.